ఏలూరు జిల్లా పోలవరం పిఠాపురంలో జనసేన ఆవిర్భావ దినోత్సవానికి పోలవరం నుండి భారీ ర్యాలీ. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజు పిఠాపురంలో నిర్వహించే కార్యక్రమానికి పోలవరం మండలం నుండి భారీగా జనసేన కార్యకర్తలు తరలి వెళ్లారు. మండల కన్వీనర్ గుణపతి చిన్ని ఆధ్వర్యంలో 60 కార్లు, 5 బస్సులతో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా పిఠాపురం సాగారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా రాత్రింబవళ్లు కష్టపడి ఎన్నో అవమానాలు ఎదుర్కొని మా నాయకుడు పవన్ కళ్యాణ్ పార్టీని ముందుకు నడిపారు. ఇప్పుడు ఆయన కష్టానికి ఫలితం దక్కింది అంటూ హర్షం వ్యక్తం చేశారు. పార్టీకి విశేషమైన ప్రజాదరణ లభిస్తుండటంతో కార్యకర్తల్లో ఉత్సాహం కనిపించింది. జనసేన భవిష్యత్ రాజకీయాల్లో మరింత బలంగా ఎదిగే అవకాశం ఉందని వారు అభిప్రాయపడ్డారు.
జై జనసేన! జై జనసేన! జై జనసేన!
జై జనసేన! జై జనసేన! జై జై జనసేన! జై జనసేన!
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి పోలవరం మండలం నుంచి మరి యువత, మన నాయకులు అందరూ కూడా మరి భారీ ఎత్తున తరలి మరి ఈ మీటింగ్ని విజయవంతం చేస్తారు. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి అనుగుణంగా మరి మే కార్యకర్తలందరూ కూడా ఆయన బాటలో నడుచుకుంటూ మరి పార్టీ కృషి కోసం, పార్టీ అభివృద్ధి కోసం మరి మేమందరం కూడా కష్టపడి పనిచేసి పార్టీ అభివృద్ధికి తోడ్పడతామని, అలాగే మన యువ నాయకుడు మన ఎమ్మెల్యే గారు, అలాగే కరాటం రాంబాబు గారు ఆధ్వర్యంలో మేమందరం కూడా మరి భారీ ఎత్తున తరలి వెళ్తున్నాం. మరి ఈ మీటింగ్ కూడా విజయవంతం చేయాలని మరి మిగిలిన నాయకులందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.